Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణానంద. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసరికి APPSC group two mains ఈ నెల పదహారో తేదీన మనకి జరుగుతుంది. సో అందులో భాగంగా ఏపీ హిస్టరీలో మనకి కాకతీయ యొక్క శాసనాల్లో ముఖ్యమైన గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం. వీటి నుంచి ఖచ్చితంగా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే అవకాశం అనేది ఉందండి. సో మొదటగా వచ్చేసరికి కాకతీయుల శాసనాల్లో మోటుపల్లి అభయవర్తక శాసనం. సో ఈ శాసనం ఎవరు జారీ చేశారంటే గణపతి దేవుడు. సో ఎందుకోసం జారీ చేశాడంటే కాకతీయ కాలం నాటి వర్తక వ్యాపారులు అంటే సో ట్రేడింగ్ గురించి ఈ శాసనం తెలుపుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకో క్వశ్చన్ వచ్చేసరికి మోటుపల్లికి మరొక పేరు ఏంటి అంటే దేశీయ కొండపురం. ఇది గతంలో కూడా ఏపీపీఎస్సి గ్రూప్ టూలో క్వశ్చన్ అడుగున్నారండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ బయ్యారం శాసనం. సో ఈ బయ్యారం శాసనం వచ్చేసరికి గణపతి దేవుడి యొక్క సోదరైన మైలాంబ అని వారు జారీ చేశారు. సో ఈ శాసనం ఏం చెప్తుందంటే కాకతీయ వంశం యొక్క వృక్ష వంశవృక్షాన్ని మరియు బయ్యారం చెరువు గురించి తెలుపు తెలుపుతుంది. నెక్స్ట్ వన్ మల్కాపురం శాసనం. సో ఈ మల్కాపురం శాసనం శాసనం ఎవరు వేయించారంటే రాణి రుద్రమదేవి. సో ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మల్కాపురం శాసనం గురించి వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ శాసనం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ప్రసూతి వైద్య కేంద్రాలు అంటే గర్భిణీ స్త్రీలకు మనకి డెలివరీ చేసే కేంద్రాలండి. సో ఈ కేంద్రాల్లో మంత్రసానులు అనేది రాణి రుద్రమదేవి గారు అందుబాటులో తన రాజ్యంలో ఉంచారండి. ఇది నల్గొండ సమీపాన జారీ చేసింది. ఈ మల్కాపురం శాసనం అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ బీదరకోట శిలా శాసనం. సో ఈ శిలాశాసనం వచ్చేసరికి రేచర్ల ప్రసాదిత్యుడు. సో ఇతను వచ్చేసరికి రాణి రుద్రమదేవి యొక్క సేనాని, సో అంటే సైన్యాధిపతి. సో అతను ఏం చేశాడంటే ఈ శాసనంలో బీదర్కోటని రాణి రుద్రమదేవి జయించినప్పుడు రాణి రుద్రమదేవిని రాయగజ కేసరి అని చెప్పి అనే పేరుతో సంబోధిస్తూ ఆ బీదర్కోటని జయించిన సందర్భంగా ఈ శాసనం వేశారండి. ఇది కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ చందుపట్ల శాసనం. సో ఈ చందుపట్ల శాసనం వచ్చేసరికి రాణి రుద్రమదేవి యొక్క చనిపోయిన సంఘటన గురించి తెలుపుతుంది. సో ఈ ఈ శాసనం ఏం తెలుపుతుందంటే నెల్లూరుకు చెందిన కాయస్థ అంబదేవుడు అనే రాజు రాణి రుద్రమదేవిని చందుపట్ల అన్న ప్రదేశంలో చం హత్య చేసినట్టు ఈ శాసనం మనకి తెలుపుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి కాకతీయ పతనం గురించి తెలుపుతున్న ఒక శాసనం ఉందండి, విలాస తామర శాసనం. సో ఇది ఎవరు వేశారంటే ప్రళయ నాయకుడు. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే కాకతీయుల యొక్క పతనం గురించి అంటే డిక్లైన్ ఆఫ్ కాకతీయ ఎంపైర్ గురించి మనకి విలాస తామర శాసనం తెలుపుతుంది. అదేవిధంగా అనితల్లి జారీ చేసిన కలవచేరు శాసనం. సో ఈ శాసనం వచ్చేసరికి కాకతీయ డైనాసిటీ ముస్లింల చేతిలో పతనమైన తీరు గురించి చెబుతుంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసరికి మనకి మల్కాపురం శాసనము, చందుపట్ల శాసనము, అనతల్లి జారీ చేసిన కలవచేరు శాసనం అనేది చాలా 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 ఇంపార్టెంట్. వాటితో పాటు మోటుపల్లికి మరొక నామం దేశీయ కొండాపురం. సో ఈ ఈ బిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇవి మెయిన్గా చదువుతూ మిగిలిన శాసనాలు కూడా చదువుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఖచ్చితంగా కాకతీయుల నుంచి ఈ శాసనాల నుంచి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.